పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord, hallelujah. ఈరోజు యేసు ప్రభు యొక్క వాక్యము మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 15వ వచనము సువార్తలో మనం బోధించబడుతూ ఉంది. ఇక్కడ ఏమిటంటే 5,000 మందికి ఆహారాన్ని ఎందుకు ప్రభు ఇచ్చారో, ఎలా ఇచ్చిన విషయం గురించి బోధించబడుతుంది. ఇందులో చూసినట్లయితే ఆ పిదప యేసు తిబేరియా సరస్సు ప్రాంతంలోకి వెళ్ళి గలిలయ సరస్సును దాటి అవతలకు వెళ్ళెను. అప్పుడు యేసు ప్రభు తిబేరియా సరస్సును దాటి గలిలయ తీరానికి వెళ్తూ ఉన్నారు. రోగుల పట్ల ఆయన చేసిన అద్భుతం చూసి గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. అయితే ఆయన రోగులందరికీ కూడా యేసు ప్రభు ఎంతో అద్భుతాలు చేస్తూ ఉంటే అనేక మంది గొప్ప జనసమూహం ఆయన్ని అనుసరిస్తూ ఉన్నారనమాట. దాని తర్వాత యేసు పర్వతం ఎక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. యేసు ప్రభు ఏం చేస్తున్నారంటే ఆ ప్రజలందరూ వచ్చినప్పుడు ఒక చిన్న పర్వతం ఎక్కి దానిపైన కూర్చుంటూ ఉన్నారు. యూదుల పాస్కా పండుగ సమీపించినది. గొప్ప జనసమూహము ఆయన ఎదుటకు చూచి ఆయన ఫిలిప్పుతో, మీరు భోజనము కావలసిన ఆహార పదార్థములు మనం ఎక్కడ నుండి కొని తెచ్చేదము అనెను. అయితే ఎంతమంది వచ్చారు, ఎంతమంది వింటూ ఉన్నారు ప్రార్థనలో, యేసు ప్రభు యొక్క సువార్తను వింటూ ఉన్నప్పుడు ప్రభు అంటూ పిలుపుతో అంటూ ఉన్నారన్నమాట. ఎంతమంది వస్తూ ఉన్నారు కదా, దీనికి నేను వీరందరికీ మనం భోజనం ఎక్కడి నుంచి ఏర్పాటు చేద్దామని. అప్పుడు ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అట్లు పలికెను, ఏలైనా తాను చేయబోచున్నది ఆయనకు తెలియను. అప్పుడు ఆయన ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఫిలిప్పును పరీక్షించడం కోసం ఆ విషయాన్ని చేస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఒక్కొక్కరికి కొంచెం వడ్డించటకైనాను 200 వరహాల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయనకు సమాధానం ఇచ్చెను. ఆ విధంగా అందరికి మనం వడ్డిస్తే ప్రభువా యేసయ్య ఒక్కొక్కరికి 200 వరహాలైనా సరిపోవంటున్నాడు. అప్పుడు ఆయన శిష్యులతో ఒకడు సీమోను పేతురుకు ఆంద్రేయ సోదరుడు ఆంద్రేయ, ఇక్కడ ఒక బాలుని వద్ద 5 యవధాన్యపు రొట్టెలు 2 చేపలు కలవు, కానీ ఇవి ఎంతమందికి ఏమాత్రం అని పలికెను. యేసు అందరూ భోజనం కూర్చుని పెట్టునను. ఇక్కడ ఒక బాబు దగ్గర, ఒక పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు అలాగే 2 చేపలు ఉన్నాయి, కానీ ఇవి ఎంతమందికి వస్తాయి, అది ఎంతమందికి సాధ్యమవుతుంది అని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే యేసు అందరికి భోజనం కూర్చోబెట్టండి, అందరినీ భోజనం దగ్గర కూర్చోబెట్టండి అని అంటూ ఉన్నారనమాట. అచ్చట ఇంచుమించు 5,000 మంది పురుషులు ఉండిరు, అక్కడ పచ్చిక మీద కూర్చుండిరి. ఇక్కడ ఉన్నది ఎంతమంది, 5,000 మంది పురుషులు ఉన్నారు, ఇంకా స్త్రీలు చాలామంది ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు. కానీ ఇక్కడ పురుషుల లెక్క మాత్రమే చెప్పబడుతుందన్నమాట. అప్పుడు వారందరిని కూర్చోబెట్టి యేసు రొట్టెను తీసుకొని ధన్యవాదములు అర్పించి కూర్చుని వారికి వడ్డించెను. అట్లే చేపలను కూడా వారికి తృప్తిగా కలుగునంతగా వడ్డించెను. వారు తృప్తిగా భుజించిన పిదప యేసు శిష్యులతో, ఏమీ వ్యర్థం కాకుండా మిగిలిన ముక్కలను ప్రోగు చేయుడు అని చెప్పెను. వీరందరూ కూడా భోజనానికి పెట్టమంటున్నారు. వీరందరూ కూడా తృప్తిగా కడుపు నిండా భోజనం చేశారనమాట. 5,000 మంది మగవారు, ఇంకా ఆడవారు, పిల్లలు అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నారు.
అయితే వారందరూ తృప్తిగా భోజనం చేసిన తర్వాత 12 గంపలకు వాటిని ముక్కలను పోగు చేస్తూ ఉన్నారన్నమాట. పోగు చేసిన తర్వాత అవి 12 గంపలకు నింపెను. ప్రజలు యేసు చేసిన అద్భుతములు చూసి వాస్తవంగా ఈ లోకంలో అవతరింపున ప్రవక్త ఈయనే అని చెప్పిరి. ఈయన చేస్తున్న యేసయ్య చేసిన అద్భుతాలను చూసి ఈయనే దేవుడు, ఈయనే అని ఈయన గురించి అంటే ప్రవక్త అని ఇంకా అంటూ ఉన్నారన్నమాట. ప్రజలు తను బలవంతంగా రాజును చేయుచున్నారని తెలుసుకొని యేసు మరలా ఒంటరిగా పర్వతంలోకి వెళ్ళెను. వీరందరూ కూడా ప్రజలందరూ కలిసి యేసు ప్రభుని రాజు చేస్తున్నారని యేసయ్య గ్రహించి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. ఇది ఈ యొక్క వాక్యంలో కొన్ని విషయాలు మనం కొద్దిగా మనతో ప్రభు ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ, ఆ ప్రజలకు ఎంతో అద్భుత కార్యాలు చేశారు, మనకి ఏ విషయాన్ని చెప్తూ ఉన్నారని చూసినట్లయితే కొన్ని విషయాలు మనం మన వ్యక్తిగతంగా దాన్ని చూసుకోవచ్చు. ఆ పిదప యేసు తిబెరియా అనేది గలిలయ సరస్సు దాటి అవతల తీరంలోకి వెళ్ళెను. ఇక్కడ యేసు ప్రభు గలిలయ సరస్సు దాటి అవతలకు వెళ్తున్నట్టు ఉన్నాడు. అంటే యేసు ప్రభు మామూలు నేల మీద నడవడం కాదు, కానీ గలిలయ సరస్సును దాటి అవతలకు వెళ్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ప్రభువు కూడా, దేవుడు కూడా సరస్సును దాటుతున్నాడు. అంటే ఆయన కూడా దాటవలసి వచ్చింది. ఆ యొక్క ఆటంకాలు అంటే ఆయన బోధించడానికి, ఆయన మాట్లాడడానికి, ఆయన పని చేయడానికి కొన్ని సరస్సులు కూడా దాటవలసి వచ్చింది. అంటే నీటి మీద నుంచి కూడా ఆయన వెళ్ళవలసి వచ్చింది. అంటే నువ్వు కూడా, మనము కూడా ప్రభువు దాటినట్లుగా కొన్ని సరస్సులను దాటవలసి వస్తుంది. మన జీవితాల్లో కూడా కొన్ని కష్టాలు, కొన్ని యొక్క ఇబ్బందులు ఉంటాయి. యేసు ప్రభువే సిలువను మోస్తూ ఉన్నప్పుడు మనము కూడా ఈ యొక్క సరస్సును దాటడం లాంటిది, సిలువ మోయడం లాంటిది ప్రతి ఒక్కరికి మనకి ఖచ్చితంగా ఉంటుంది. యేసు ప్రభుతో ఉన్నప్పుడు అది ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది లేనిది కాదు. అన్న ఇబ్బంది ఉంటుంది, కానీ దేవుని యొక్క సన్నిధి నీతో పాటు ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే దీనితో వీరందరూ కూడా వచ్చి భోజనానికి కూర్చున్నారు. భోజనానికి వడ్డిస్తూ ఉన్నప్పుడు అక్కడ చాలామంది ఉన్నారు. 5,000 మంది మగవాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది పిల్లలు ఉంటారు. అంటే దగ్గర దగ్గర ఒక 15,000 మంది ఉంటారు. కానీ ఎవరు కూడా ఏమి ఉన్నట్టు చెప్పట్లేదు. అయితే ఒక చిన్న బాలుడు ఏమంటున్నాడంటే, అతని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి, అవి ఇస్తాను అంటున్నాడు. అంటే మిగిలిన 5,000 దగ్గర ఏమీ లేవు అని అర్థం అంటారా? కాదు. 5,000 దగ్గర మంది దగ్గర కూడా ఎవరి దగ్గర ఏదో ఉన్నాయి. కానీ ఏమంటారంటే స్వార్థబుద్ధి అని పెద్ద వాడు పచ్చనం వాడలేమేమో, కానీ ఇది నాకుంటే బాగుంటుంది కదా, నేను తినాలి కదా అన్న ఉద్దేశంతో నా గురించి ఆలోచిస్తూ నేను కొన్ని చేపలు లేకపోతే రొట్టెలు లేకపోతే దాచుకున్నారు. కానీ ఒక చిన్న పిల్లవాడు ప్రభు వైపు చూస్తూ నా దగ్గర ఉన్నాయి 5 రొట్టెలు 2 చేపలు అన్న. దేవుడు అతనిని చూసినప్పుడు, ఆ యొక్క పిల్లవాడిని చూసినప్పుడు దేవుడు ఆనందించి చాలామంది దగ్గర చాలా ఉంటాయి. కానీ ఎవరు బయటకు తీయలేదు సంచిలోంచి, లేకపోతే బ్యాగ్‌లో ఎక్కడో కట్టుకున్న దాన్ని దాచుకున్నారు. నేను సాయంత్రం తినాలి కదా! అందరికి ఇస్తే ఎలా అని. కానీ చిన్న పిల్లవాడు ఇచ్చినప్పుడు దేవుడు దాన్ని ఆశీర్వదించి బహుగా ఆశీర్వదించి మల్టిప్లై చేస్తూ ఉన్నాడు. ఆశీర్వదిస్తున్నప్పుడు అది నూరంతలుగా పెరుగుతూ ఉన్నాయంట. అప్పుడు ఆ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడు పెంచుతూ ఉన్నాడు. అట్లా నీ దగ్గర ఏమున్నాయి? ఈ సమయంలో ఆ పిల్లవాడు 5 రొట్టెలు 2 చేపలు ఇస్తూ ఉన్నాడు. నీ దగ్గర ఏమున్నాయి? ఎప్పుడు నువ్వు ఇస్తున్నావు? ప్రభు దగ్గర నుంచి ఎప్పుడు అడగడమేనా మనము? కానీ ప్రభువుకి ఏమన్నా నువ్వు నేను ఇస్తూ ఉన్నావా? నీ దగ్గర ఉన్న ఏం టాలెంట్ ఉంది? నీ ప్రభు కోసం నువ్వు ఏ టాలెంట్ ఉంది? నీ దగ్గర పాడగలవా? లేకపోతే నువ్వు ఒక మంచి వాక్యం దేవుడి కోసం చెప్పగలవా? లేకపోతే నీవు ప్రభు కోసం చర్చిని ఊడవగలవా? నీకు ఏ టాలెంట్ ఉంది? నీ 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 టాలెంట్ నీకు తెలుసు. ఏం చేయలేదు, కనీసం ఓడవచ్చు. నేను వెళ్ళి దేవుని సన్నిధిలో కొద్దిగా పరిచర్య అంటే ఏదో ఒక పని నాకు అనిపించింది నేను చేయగలను. అలాగా నీకున్న టాలెంట్ ప్రకారం కొంతమందికి మ్యూజిక్ బాగా వస్తుంది, కొంతమందికి బాగా పాడతారు, కొంతమంది మంచిగా దేవుడి కోసం డ్యాన్స్ కూడా వేస్తారు దావీదులా. సో ఈ విధంగా నీకు ఏ టాలెంట్ ఉంది? కొంతమంది దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరు, డిబేట్ పెట్టగలరు, కానీ అంటే పాజిటివ్ వేలో అంత మంచి మంచి మాటల ప్రకారం చేయగలరు. సో ఈ విధంగా నీకు ఏముంది, నువ్వు దాన్ని ఉపయోగించాలి. ఎప్పుడైతే ఈ చిన్న పిల్లవాడు తనకున్నటువంటి తలంతును ప్రభువుకి ఇస్తూ ఉన్నాడో దాన్ని నూరంతలుగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ చిన్న పిల్లవాడు ఇచ్చినటువంటి 5 రొట్టెలు 2 చేపలను మళ్ళీ ఏం చేస్తున్నాడు? అందరికీ పెట్టగా 12 గంపలు వేస్తున్నాడు. 12 గంపలు అంటే అది ఫుల్నెస్. 12 గంపలు అనేవి కూడా 12 అనేది సంపూర్ణత గుర్తుగా ఉంది బైబిల్లో. 12 అనేది కూడా సంపూర్ణత గుర్తుగా ఉంది. 12 మంది శిష్యులు, 12 మంది 12 గోత్రాలు, ఈ విధంగా సంపూర్ణత గుర్తుగా ఉంది. కాబట్టి ఈ చిన్న పిల్లవాడు ఇచ్చిన దాన్ని అందరికీ ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి నీకున్న దాన్ని నువ్వు ఆశీర్వదిస్తున్నావు, నువ్వు వాడుతున్నావా లేదా? మనం కూడా బైబిల్లో దేవుడు దాని గురించి చాలా ఉంటుంది చెప్పొచ్చు. అంటే ఒకరికి ఒక నాణ్యం, ఒకరికి 2 నాణ్యాలు, ఒకరికి 5 నాణ్యాలు ఇస్తే 5 నాణ్యాలు ఇచ్చిన వాడు 10 చేశాడు, 2 ఇచ్చిన వాడు 4 చేశాడు, 1 ఇచ్చిన వాడు తవ్వి దాచిపెట్టాడట. తవ్వి దాచిపెడితే దేవుడు అతన్ని తిడుతూ ఉన్నాడు. అతన్ని కనీసం వడ్డీకి ఇస్తే నేను తీసుకుంటాను కదా అంటూ ఉన్నాడు. అప్పుడు ప్రభు ఒక మాట అంటున్నాడు, ఉన్నవాడికి అధికంగా ఇవ్వబడును, లేని వాడికి ఉన్నది కూడా తీసివేయబడును. ప్రభు నీకు ఇస్తూ ఉన్నప్పుడు దాన్ని మనం ఉపయోగించాలి. ఉపయోగించినప్పుడు అది మన నుంచి తీసివేయబడుతుంది. ఒక వ్యక్తికి ఈ విధంగా ఇలా ఒకానొక వ్యక్తి నా దగ్గర నాకు తెలిసినటువంటి వ్యక్తి ఒకసారి ఒక ప్రార్థనకు పిలిచినప్పుడు వెళ్ళటం జరిగిందనమాట. వెళ్తే ఏమన్నారంటే ఆవిడ ఒక పెద్ద ఆవిడ పిలిచి నన్ను, బాబు ఒకసారి ప్రార్థన చేద్దాం, కొద్దిగా బాగోలేదంటే సరే అని వెళ్ళాము. వెళ్ళి మా అమ్మగారు నేను వెళ్ళామన్నమాట. వెళ్ళి ప్రార్థన చేద్దామని వెళ్ళాము. వెళ్ళి చేసాం. చేసిన తర్వాత ప్రార్థన చేస్తుంటే ఒక సందేశం ఏమిటంటే, అమ్మ నాకు అనిపించింది, అమ్మ నీకు దేవుడు నీకు మంచి వరం ఇచ్చాడు కదా అన్నాను. అవునమ్మా, అవునా, అవును బాబు అంది. అవునంటే ఏం వరం ఇచ్చాడంటే దర్శన వరాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేసే వరం ఇచ్చాడు. దర్శనాన్ని వచ్చిందని నేను చెప్పగలనయ్యా, ఏ దర్శనమైనా నేను వివరించగలను. మరి నువ్వు వాడావా అంటే వాడలేదయ్యా అంది. ఎందుకు వాడలేదు అంటే చర్చికి వెళ్ళడం మానేసింది, ఎవరో ఏదో అన్నారు, చర్చికి వెళ్ళడం మానేసింది, వాడటం మానేసింది. అనుకున్నా నేను, అమ్మ నాకేమో తెలియదు కానీ తల్లి, అది వాడమని దేవుడు అంటూ వాడాలి కానీ నువ్వు వాడలేదు అని చెప్పేసి, ఏమోనమ్మా సమయము అయిపోయింది అన్నని నేను ఒక పదం అన్నాను. అని నాకు ఎందుకన్నానో కూడా నాకు తెలీదు, వచ్చేసాను. తర్వాత కొద్దిసేపటి తర్వాత ఒక్క అరగంట గంట తర్వాత గట్టిగా అరుపులు వినపడుతూ ఉన్నాయి. ఆ యొక్క ఆంటీ గారు ఎవరైతే ఉన్నారో ఒక 50 సంవత్సరాల ఆంటీ, ఆవిడ ఒక 10 సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. ఆంటీ గారు చనిపోయారన్నమాట. ఆవిడకి ఎంతో ఆశీర్వాదం ఉంది, ఆవిడ వాడలేదు. ఆ వాడకుండా ఆవిడ చనిపోయారు. అట్లా ఆవిడకి అంత తలంతున్నా, అంత దీవెన ఉన్నప్పుడు ఆయన వాడాలి. వాడనప్పుడు అది ఆశీర్వాదం ఉపయోగకరం కాదు. చనిపోయేటప్పుడు ఆవిడ బాధపడుతూ ఏమనుకున్నా ఏం జరిగిందో తెలియదు కానీ ఆవిడ నాకేమీ తెలియదు కానీ ఆవిడ చనిపోతుంది. అంటే దేవుడు చూడండి, దేవుడు సేవ కోసం నిలబడినప్పుడు నువ్వు దేవుడు నీకు ఇచ్చిన దాన్ని కొద్దిగా వాడాలి. వాడకుండా ఏమంటారంటే పిసినారిగా ఉన్నప్పుడు ప్రభు చెప్తున్నారు, నీవు ఉన్నది కూడా తీసివేయబడును. ఉన్నవాడికి అధికంగా ఇవ్వబడును, లేనివాడికి ఉన్నది కూడా తీసివేయబడును. కాబట్టి మనకున్నదాన్ని మనం ఎంతో కొంత మనం వాడుతూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ మనం ఈ యొక్క 5 రొట్టెలు 2 చేపలు పిల్లవాడు ఇచ్చిన దాని గురించి మనం చూడొచ్చు. ఇంకా చూస్తే అందులో 5,000 మంది పురుషులు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు స్త్రీలు కూడా ఉన్నారు. వారందరూ కూడా తృప్తిగా భుజించిన తర్వాత అందరూ కూడా 12 గంటలు ఎత్తారు. 12 గంపలు అనేది సంపూర్ణత గుర్తుగా ఉంది. వారు భుజించిన పిదప 12 గంపలకు నింపిరి. ప్రజలు యేసు చేసిన అద్భుతములు చూసి వాస్తవముగా ఈ లోకముకు అవతరింప ప్రవక్త ఈయనే. ఈ యొక్క రొట్టెలు తినడం చూసి వీరందరికీ కూడా ఇక ఉత్సాహం వచ్చేసింది అనమాట. ఇక్కడికి మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకు ప్రత్యేకంగా మన అంటే అందరూ అని కాదు కానీ తెలుగువారిలో కొంతమందికి ఎక్కడ చూసినా ఈ రొట్టెల దగ్గర, భోజనాల దగ్గరే ఉంటుందన్నమాట. మనకెప్పుడు కూడా మన ధ్యాస అంతా కూడా ఫుడ్ మీదే ఉంటుంది. ఇక్కడ కూడా వీళ్ళకి కూడా అదే ధ్యాస ఉంది. ఏం ధ్యాస అంటే భోజనం గురించే ఉంది ధ్యాస. ఈ రొట్టెలు ఉంటే ఇక చాలు, ఇక ఈయన చుట్టూ ఈయన చక్కగా చెప్తున్నారు, ఆయన వింటా కూర్చోవచ్చు, రొట్టెలు చేసుకుంటా తింటా కూర్చోవచ్చు ఇక అని చెప్పేసి ఇంక వీళ్ళకి రొట్టెల మీద ఉన్న శ్రద్ధ. రొట్టెలు బాగున్నాయి, యేసుప్రభు ఆశీర్వదించి ఇచ్చిన రొట్టెలు బాగున్నాయి, యేసుప్రభు ఇచ్చిన చేపలు బాగున్నాయి, ఇక తిని శుభ్రంగా కూర్చోవచ్చు, ఇంకెక్కడ పనికి వెళ్ళే పని లేదు, ఏం చేసే పని లేదు అంటే ఒక థాట్లోకి వచ్చినప్పుడు వెంటనే యేసుప్రభు ఏమన్నారంటే, చక్కని వాక్యం ఉందండి.
ఈయన వీళ్ళందరూ కూడా ఇక ఈయన ఒక రాజుని చేసేస్తే మనకు చక్కగా రోజు రొట్టెలు ఇస్తారు, రోజు చేపలు ఇస్తారు, ఈయన ప్రార్థన చేస్తారు, రొట్టెలు ఇస్తారు, చేపలు ఇస్తారు, లేకపోతే ఇదే చేస్తారు, అద్భుతాలు చేస్తున్నారు. అంటే ప్రభు కోరుకునేది మన ఆత్మ గురించి, మన ఆత్మ రక్షించాలని. కానీ వీళ్ళకి ఏంటంటే ఈ రొట్టెలు, ఈ చేపలు వీటి మీద మన దృష్టి ఉందన్నమాట. ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నారంటే వీరందరినీ తోసివేసుకుంటూ వారందరికీ ఏం చేస్తున్నారంటే ప్రజలు తన్ను బలవంతంగా రాజును చేయుచున్నారని తెలుసుకొని యేసు మరలా ఒంటరిగా పర్వతం పైకి వెళ్ళిపోయినాయి. ప్రజలందరూ కూడా ఈయన రాజు చేస్తున్నారని ఆయనకు అర్థమైంది. ఆయన రాజు చేయ అవసరం లేదు. ఆయన నిజంగానే ఆయన ఈ లోకపు రాజు, ఈ లోకానికి రాజు. ఈయన ఈ లోకానికి వచ్చింది ప్రజల ఆత్మలను, అందరి ఆత్మలు రక్షించడం కోసం. ఆయన తను తాను తగ్గించుకొని అర్పించబడి ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో వచ్చారు కానీ రాజు అవడానికి లేకపోతే రొట్టెలు పంచడానికి కోసం కాదు. కానీ ప్రజల బాధను చూసి ఆయన రొట్టెలు పంచారు. అంతేగాని ఇక వీరందరికీ ప్రజలందరికీ మనకేంటంటే ఈ రొట్టెలు కావాలి, ఈయన రాజు అయితే మనం శుభ్రంగా తింటా ఉండొచ్చు. ఇక శిష్యులు కూడా ఏమిటి, మన శిష్యులు కూడా మనం ఒక్కొక్క పోస్ట్లో ఉండొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారంట ఇక్కడ. కానీ అలాంటి ఉద్దేశం యేసు ప్రభుది కాదు. యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆత్మ రక్షించబడాలి. మనం కూడా ప్రార్థనలు పెడుతున్నప్పుడు మన యొక్క ముఖ్య ఉద్దేశాలు భోజనాల మీదే ఉంటాయి. మనం ఎప్పుడు చూసినా ప్రార్థన బాగా జరిగిందంటే భోజనాలు పెట్టారు, 10,000 మందికి భోజనాలు పెట్టారు, లేదంటే 20,000 మందికి భోజనం పెట్టారు, లేకపోతే 1000 మందికి భోజనం. ఈ భోజనాల గురించే కానీ ప్రార్థన బాగా జరిగిందా, ఎవరికన్నా మార్పు వచ్చిందా, ఎవరికన్నా అద్భుతం జరిగిందా, ఎవరన్నా సాక్ష్యం చెప్పారా, ఎవరికైనా మేలు జరిగిందా, అది పాయింట్లో అంటే ఉండదు అని కాదు కానీ కొంతమందికి, చాలా తక్కువ మందికి ఉంటుంది. దేవుని యొక్క సువార్త గురించి, సువార్త బాగా జరిగింది, చాలా మేలు జరిగింది, మాకు మంచి ఆశీర్వాదం మానసికంగా వచ్చింది అన్నటువంటి ఆలోచన ఎవరికి ఉండదు. ఎప్పుడు మనకి యేసు ప్రభు శిష్యులు ఆ యొక్క ప్రజలకు ఉన్నట్టుగా ఈ భోజనాల మీదే ధ్యాస ఉంటుంది. కానీ ప్రభువు మనకి అడుగుతున్నాడు, మానవుడు కేవలము రొట్టె వలన కాదు, దేవుడు వసించి ప్రతి వాక్కు వలన జీవించును. కాబట్టి మనము ఈ యొక్క లోకపు రొట్టెల కోసము, లోకపు యొక్క భోజనాల కోసం మనము అది కావాలి, దానికోసం మనం కష్టపడి పని చేయాలి. కానీ దానికంటే ముఖ్యమైనది యేసు ప్రభు యొక్క వాక్యం కోసం మనం జీవించాలి, యేసు ప్రభు యొక్క ప్రార్థనలో ఉండాలి. యేసు చిత్త ప్రకారం ఆయన శిష్యులు ఏ విధంగా అయితే కొరడాలతో దెబ్బలు తిన్నారో ఆ విధంగా అటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి. కొరడాలతో దెబ్బ తినాలని కాదు, కానీ అటువంటి మనస్తత్వం తనను తాను తగ్గించుకుని యేసు ప్రభు జీవించినట్లుగా, ఈ ప్రజలు జీవించినట్లుగా మనం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు కూడా మనందరినీ కూడా యేసయ్య ఆ విధమైనటువంటి అద్భుత కార్యాలు మన జీవితంలో మన యొక్క తలంతుల ద్వారా మనకున్నటువంటి గిఫ్ట్స్ని వాడి ఆ విధంగా మనల్ని ఆశీర్వదించాలని, తద్వారా ఈ లోకమంతా కూడా దేవుని ప్రేమ నీ ద్వారా, నా ద్వారా, మన సహోదరులందరి ద్వారా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచంలో, నీ ఊర్లో, నీ ప్రదేశంలో, ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా కూడా అక్కడ ఆ చుట్టుపక్కల వారికి నీ యొక్క సువార్తను బోధించి నీ ద్వారా ఒక మంచి మాట చెప్పగలగాలి అని ఆ విధంగా జరగాలని కోరుకుంటూ దేవుడు మనందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.